నాలుగు వేల మంది పైచిలుకు విద్యుత్తు మీటర్ రీడర్స్గా పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం చాలా రోజులుగా రాష్ట్ర ప్రభుత్వానికి, విద్యుత్ శాఖ అధికారులకు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దృష్టికి అనేక సందర్భాల్లో ఈ అంశాన్ని తీసుకొని వచ్చి వీరికి స్మార్ట్ మీటర్లు పెడుతున్నటువంటి నేపథ్యంలో ఉన్నటువంటి ఉపాధి కోల్పోయేటువంటి ప్రమాదం పొంచి ఉన్నటువంటి దశలో ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని చెప్పి వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం దృష్టికి కూడా అనేక సందర్భాల్లో తీసుకొని పోయారు. కానీ ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించకుండా వీరి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. అందుకనే ఈరోజు చలో విజయవాడ పేరుతో పెద్ద ఎత్తున కార్మిక వర్గం అంతా కూడా ఇక్కడికి తరలి వచ్చింది. మరి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వం ఇష్టారాజ్యంగా కార్మిక వర్గానికి సంబంధించినటువంటి వ్యతిరేక చర్యలకు పాల్పడితే మరి ఇన్ని సంవత్సరాల పాటు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల పాటు వెయ్యి మీటర్స్ను వారు రీడింగ్ చేస్తూ వారి ఉపాధిని పొందుతున్నటువంటి కార్మిక వర్గం మరి ఏ పద్ధతుల్లో వారు బజార్న పడితే వారి కుటుంబాలు ఏమైపోతాయని చెప్పి ఈ ప్రభుత్వం ఏమైనా కూడా ఆలోచిస్తా ఉందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఉపాధి, వారంతా ఐఏఎస్ ఉద్యోగాలు అడగడంలే, ఐపీఎస్ ఉద్యోగాలు అడగడంలే, గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు అడగడంలే, అటెండర్ కానీ లేదా ప్యూన్స్ కానీ వాచ్మెన్స్గా ఉన్నటువంటి కానీ చిన్న చిన్న క్లాస్ ఫోర్ ఉద్యోగాలైనా సరే వారికి అవకాశం కల్పించండి. వారి విద్యార్హతలను బట్టి, వారి పనిని బట్టి వారికి ఉపాధి కల్పించమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి గాని ముఖ్యమంత్రి లోకేష్ బాబు గారు కానీ ఏ మాత్రం కూడా మాట్లాడకపోవడం ఇది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయంగా మేము భావిస్తా ఉన్నాం. Not only ఈరోజు మీటర్ రీడర్సే కాదు, అనేక రంగాల్లో ఉన్నటువంటి ఉపాధి పొందినటువంటి అనేక మందిని ఈ కూటమి ప్రభుత్వం నిలువునా వంచన చేస్తా ఉంది. రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లను బజార్లో వేసింది. అదేవిధంగా సివిల్ సప్లైస్లో పనిచేసినటువంటి మరొక పదిహేను వేల మందిని బజార్లో వేసింది. బేవరేజెస్లో పనిచేసినటువంటి మరొక ఇరవై వేల మందిని బజార్లో వేసింది. అదేవిధంగా అనేక రంగాల్లో కార్మికులుగా పనిచేస్తున్నటువంటి ఈ కార్మిక వర్గం యొక్క కడుపు కొడతా ఉంది. మరి ఈ ప్రభుత్వం సాధించిన ప్రగతి ఏంటని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
ఈ రెండు సంవత్సరాల కాలంలో ఎనిమిది లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయాలి మీరు చెప్పినటువంటి ప్రకారం. ఆ ప్రకారం ఇచ్చినా కూడా వీళ్ళు ఉన్నటువంటి వాళ్ళు నాలుగు వేల మంది వాలంటీర్లు, రెండు లక్షల అరవై వేల మంది, మరి ఏ ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్నటువంటి ఉద్యోగాలను ఉపాధిని పెరికి వారిని బజార్న వేయడం ఈ ప్రభుత్వం యొక్క చేతగానితనం, వాగ్దానాలతో మోసం చేస్తున్నటువంటి తీరును కార్మిక వర్గం నిరసిస్తా ఉంది. ఆ కార్మిక వర్గానికి గొంతుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము నిలుస్తాం, వీరి పోరాటాల్లోకి అందరినీ దిద్దుతామని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజెప్తూ, ఇప్పటికైనా రేపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. నిద్రాహారాలు మానేసి వారు ఇక్కడే పడుకునేటువంటి పద్ధతుల్లో ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం తక్షణం మేల్కొని వారికి న్యాయం చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI రాష్ట్ర సమితిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.